Desember 1వ తారీఖు ఆదివారం రోజున అతి శక్తివంతమైనటువంటి karthika amavasya రానుంది. ఈ karthika amavasya రోజున uppu అలానే thamalapakutho ఈ పరిహారం చేస్తే చాలు, వారి జీవితం క్షణాలలో మారిపోతుంది. వారి తలరాత పూర్తిగా మారిపోతుంది. వారి యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే మరి Desember 1వ తారీఖు ఆదివారం రోజున karthika amavasya
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
తో సమానంగా చెప్పుకోబడుతుంది. ఉప్పుతో చేసే పరిహారాలు అనేవి ఖచ్చితంగా మనకు జీవితంలో అనుకున్న పనులను అంటే విజయం పొందటానికి అనుకూలంగా ఉంటుంది. uppu అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రం చెబుతుంది. అలాంటి దొడ్డు uppu, అలానే తమలపాకు. తమలపాకు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తమలపాకు అంటే ముగ్గురు దేవతల కలయిక. అందువల్ల thamalapakutho చేసే పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. thamalapakutho చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగించటమే కాకుండా అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తుంది. uppu thamalapakutho చేసినటువంటి ఈ పరిహారం అనేది క్షణాలలోనే మనకు మంచిని కలిగింపచేయటానికి అనుకూలంగా ఉంటుంది. అలానే ఈ యొక్క karthika amavasya అనేది సామాన్యమైనది కాదు. karthika మాసంలో amavasya అంటే లక్ష్మీదేవికి అలానే శివకేశవులకి ఎంతో ప్రీతికరమైనటువంటిది. అంతేకాదు, karthika amavasya రోజున చేసేటటువంటి ఈ యొక్క చిన్న పరిహారం అనేది మన దరిద్రాన్ని తొలగిస్తుంది. karthika amavasya రోజున ఎవరైతే దాన ధర్మాలు చేస్తారో, నదీ స్నానం ఆచరిస్తారో, లేదా karthika amavasya రోజున గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడతారో, అలానే ఎవరైనా సరే karthika amavasya రోజున ఎవరైనా సరే అంటే ఒక్క రూపాయి దానం చేసిన, రావి చెట్టుని తాకిన, రావి చెట్టుకి నీటిని సమర్పించిన, రావి చెట్టు మొదట్లో దీపం వెలిగించిన, విష్ణుమూర్తిని తలుచుకుని ప్రదక్షిణలను చేసిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. karthika మాసంలో చివరి రోజు karthika అమావాస్యతో karthika మాసం ముగుస్తుంది. karthika మాసం ఎంతో పవిత్రమైనటువంటిది. అందులో karthika amavasya చాలా పవిత్రమైనటువంటిది. karthika amavasya రోజున చేసే పూజల వల్ల తెలిసి తెలియక చేసినటువంటి దరిద్రాలు, పాపాలు వంటివి తొలగిపోతాయి. karthika మాసంలో amavasya అంటే ఇంకా పవిత్రమైనటువంటిది. నిజానికి amavasya అంటేనే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అలాంటిది karthika మాసంలో amavasya అంటే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసేటటువంటి రోజు కనుక karthika amavasya రోజున చేసే చిన్న చిన్న పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా karthika amavasya రోజున ఎవరైతే గుమ్మానికి కలబందను కడతారో అలాంటి వారి ఇంట్లోకి జ్యేష్ఠాదేవి రాదు. కలబంద అంటే ముగ్గురు దేవతలతో సమానమైనటువంటిది. కలబంద నెగిటివిటీని తొలగిస్తుంది. కలబంద చెట్టుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. కలబంద అనేది దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అలాంటి కలబందను ఇంటి ముందు పెంచుకున్న, గుమ్మానికి వేలాడదీసిన ఎంతో మంచి ఫలితం లభిస్తుంది. అంతేకాదు, కలబంద మొక్కను గుమ్మానికి కట్టడం, ఇంటి ముందు పెంచుకోవటం విశేషమైనటువంటి ఫలితాన్ని కలిగింపజేస్తుంది. ఈ కలబంద అనేది నరదృష్టిని తొలగిస్తుంది. నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి మనపై ఉన్నప్పుడు మనం జీవితంలో ఏది చేసినా కలిసి రాదు. మనకు జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి అలాంటి నరదృష్టిని కూడా తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం చేయాలి. ముఖ్యంగా ఈ amavasya ఆదివారంతో కలిసి వచ్చింది. సూర్య భగవానుడికి చాలా ఇష్టం. ఈ amavasya రోజున సూర్య భగవానునికి ఆద్యం సమర్పించాలి. జిల్లేడు చెట్టు దగ్గర నీటిని సమర్పించాలి. అలానే ఈ amavasya రోజున uppu నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసివేసి నిమ్మకాయను 3 కూడలి అంటే 3 రోడ్లు కలిసి వచ్చే దగ్గర పడవేయాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మీ చుట్టూ ఆవహించినటువంటి దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది.
అలానే గుమ్మడికాయ పైన కర్పూరం బిళ్ళలను వెలిగించి ఆ గుమ్మడికాయను ఇంటికి దృష్టిని తీయాలి, లేదా ఆ గుమ్మడికాయతో దృష్టిని తీసి దానిని పగలగొట్టాలి. ఇలా చేస్తే ఇంటికి తగిలిన నరదృష్టి తొలగిపోతుంది. ముఖ్యంగా ఈ amavasya రోజున నల్లటి చెప్పులను ఏదైనా ఒక ఆలయానికి వేసుకొని వెళ్ళాలి. నవగ్రహాలు ఉన్నటువంటి ఆలయానికి నల్లటి చెప్పులను వేసుకొని వెళ్ళాలి. తరువాత ఆ చెప్పులను అక్కడే వదిలివేసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మనపై ఉండే దరిద్రం, నెగిటివిటీ అన్నీ కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. అదృష్టం అనేది కలిసి వస్తుంది. అంతేకాదు, జీవితంలో మన చుట్టూ ఉండేటటువంటి నకారాత్మక శక్తి, చెడుగాలి మనల్ని ఆవహించిన దుష్టశక్తులు కూడా తొలగిపోతాయి. ఇలా చేస్తే మీ జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క amavasya రోజున కలబంద మొక్కను ఇంటి ఈశాన్యం దిక్కున పెంచాలి. కర్పూరాన్ని తీసుకొని ఆగ్నేయ దిక్కున కొద్దిగా పెడితే గనక మనకు అగ్నిదేవుడు, కర్పూరం రెండూ కలిసి, అంటే విష్ణుమూర్తికి ఒక అద్భుతమైనటువంటి కర్పూర హారతిని సమర్పించినంత గొప్ప ఫలితం వస్తుంది. ఆగ్నేయం అంటే అగ్నిదేవుడికి ప్రీతికరం, కర్పూరం అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. కనుక కర్పూరం మరియు ఈ యొక్క ఆగ్నేయ దిక్కున పెట్టడం వల్ల దరిద్రాలు తొలగిపోతాయి. మరి thamalapakutho ఏ పరిహారం చేయాలి అంటే గనక ముందుగా ఒక మంచి పెద్దగా ఉండేటటువంటి తమలపాకుని తీసుకోవాలి. అందులో తమలపాకుకు పురుగు లేకుండా, హోల్స్ ఏమీ లేకుండా ఫ్రెష్గా పెద్దగా ఉండే ఒక తమలపాకుని తీసుకొని తమలపాకు పైన ఉప్పుని పోయాలి. ఆ uppu పైన ఒక నిమ్మకాయను పెట్టాలి. నిమ్మకాయకు పసుపు కుంకుమను పెట్టి ఆ నిమ్మకాయను uppu పైన పెట్టి దానిని ఇంటి ప్రధాన ద్వారానికి బయట వైపు ఎడమ వైపున పెట్టాలి. ఇలా amavasya రోజు రాత్రంతా కూడా ఆ uppu, నిమ్మకాయ, తమలపాకు మూడు కూడా ప్రధాన ద్వారానికి ఎడమ వైపున పెట్టి అలానే వదిలివేయాలి. ఈ amavasya రోజున ప్రధాన ద్వారానికి ఎదురుగుండా చెప్పులు, చీపిర్లు వంటివి లేకుండా చూసుకోవాలి. సాయంత్రం సంధ్యా సమయం అవగానే ఇంటి లోపల ఉత్తరం దిక్కున ఒక దీపాన్ని వెలిగించాలి. అది కూడా తమలపాకు పైనే వెలిగించాలి. అయితే ఆ తమలపాకుని అలానే ఉంచి తమలపాకు పైన దీపాన్ని ఉత్తరం దిక్కున వెలిగించాలి. అలా ఆ దీపాన్ని వెలిగిస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంటి ఉత్తర దిక్కు నుండే ఇంట్లోకి వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ amavasya రోజు రాత్రి సమయంలో ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేయాలి. ఇలా రాత్రి సమయంలో ఇంట్లో ధూపాన్ని వేయటం వల్ల కటిక దరిద్రులు అయినా ధనవంతులుగా మారుతారని పండితులు చెబుతున్నారు. ఇక అదేవిధంగా మరి ఈ uppu నిమ్మకాయ అనేది మన నుండి ఎంతటి దిష్టిని తొలగిస్తుంది అంటే మాటల్లో చెప్పలేము. అంత గొప్పగా దృష్టి దోషాన్ని తొలగిస్తుంది. అంతేకాదు uppu నిమ్మకాయ అంటే మన చుట్టూ ఉండేటటువంటి చెడు గాలిని కూడా శుద్ధి చేస్తుంది. ఇవి రెండూ కూడా శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఉపయోగపడతాయి. అంతేకాదు ఈ యొక్క uppu నిమ్మకాయ అనేవి మన దరిద్రాన్ని తొలగిస్తాయి. కనుక అంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ గాలిని లాగేసుకుంటాయి, దృష్టి దోషాన్ని, చెడు దోషాన్ని తొలగించుకుంటాయి uppu మరియు నిమ్మకాయ, తమలపాకు. ఇలా దైవాంగికమైనటువంటి ఈ uppu thamalapakutho ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన జీవితాన్ని, మన జాతకాన్ని మారుస్తుంది. ఇక ఈ యొక్క శక్తివంతమైన పరిహారాన్ని చేసిన తర్వాత ఆ నిమ్మకాయను, ఉప్పుని, తమలపాకుని ఏం చేయాలి, ఎక్కడ పెట్టాలి అంటే గనక ఆ యొక్క నిమ్మకాయ, తమలపాకు, uppu మూడు కూడా మూడు రోడ్లు కలిసే దగ్గర పెట్టాలి. ఇలా మూడు రోడ్లు కలిసే దగ్గర పెడితే గనక మన ఇంట్లో ఉండే చెడు, మన ఇంటికి తగిలిన దృష్టి, ఇంట్లో ఉండే మనుషుల పైన ఉండేటటువంటి నెగిటివిటీ కూడా తొలగిపోతుంది. ఆ దరిద్రం కూడా తొలగిపోతుంది. దరిద్రమైనటువంటి జాతకాలు సైతం మంచిగా మారిపోతాయి. జీవితంలో ఏదైనా సాధించాలి అనేటటువంటి ఒక పట్టుదల, తపన మనలో కలుగుతుంది. అవన్నీ రావాలి అంటే దుష్టశక్తులు తొలగిపోవాలి, చెడు గాలి నుండి విముక్తి లభించాలి. ఇక తెలుసుకున్నారు కదా.